హాయ్ అండి, welcome to Bhavani creation. ఈరోజు నేను pulihora gongura తయారీ విధానం చూపిస్తానండి. ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి కనుక ఈ pulihora gongura తయారు చేశారంటే ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలి అంటారు, అంత బాగుంటుంది టేస్టు. ఇది సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అంతకంటే ఫస్ట్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఓకే అండి, ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. దీనికోసం ఫస్ట్ మనం గోంగూరను తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. తడి మొత్తం పోయే వరకు ఆరాలి. ఆ తరువాత మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయల్ని వేయించుకోవాలి. గోంగూరకి సరిపడా ఎండుమిరపకాయలండి. ఈ వేయించుకున్న ఎండుమిరపకాయలు ఒక ప్లేట్లోకి తీసుకొని సాంతం చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని శుభ్రంగా ఆరిపోయిన గోంగూరని ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నేను కొండ గోంగూర తీసుకున్నానండి. మామూలుగా మీకు దొరికితే మంచి గోంగూర అయినా వాడచ్చు. మంచి గోంగూర అంటే కాడలు తెల్లగా ఉంటాయి కదా, ఆ గోంగూర అండి. నిలవ పచ్చడికి ఎక్కువ అదే వాడతారు. ఇది కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఇది దానన్ని రోజులు నిల్వ ఉండదండి. మీరు మంచి గోంగూరతో తెల్ల గోంగూరతో పెట్టుకుంటే సంవత్సరం ఉంటుంది నిల్వ. ఇదైనా ఒక రెండు మూడు నెలలు ఉంటుంది. మిగిలిన గోంగూర కూడా ఈ విధంగా వేయించుకుందాము. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. నార్మల్గా మనం చేసే గోంగూర చట్నీ కన్నా ఈ విధంగా pulihora gongura చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. దీనికోసం చింతపండుని ఆ విధంగా చిక్కగా గుజ్జు తీసుకొని ఉడకబెట్టుకోవాలండి. pulihora gongura అన్నాం కదా, దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి చింతపండు గుజ్జేనండి. చింతపండు గుజ్జు ఉడికే లోపల మనం ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం స్కిప్ అయిపోయింది. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు ఈ విధంగా చక్కగా దగ్గరగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న గోంగూరలో కొంచెం ఉప్పు ఆల్రెడీ గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం వేసాను కాబట్టి చూసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి పౌడరు వేసుకొని ఉడకబెట్టిన చింతపండు గుజ్జు ఇందులో వేసుకొని మొత్తాన్ని చేతితో కలుపుకోవాలండి. మనం గరిటెతో అలా కలిపితే గోంగూర మొత్తానికి పట్టదు, అందుకని చేతితోనే కలుపుకోవాలి. చేతులు తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన మెంతుల పొడి వేసుకోవాలండి ఇందులో. ఇప్పుడు ఇందులో చివరిగా పోపు పెట్టుకోవాలి. పోపులో ఓన్లీ ఎండుమిర్చి, ఆవాలు మాత్రమే వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు వేయకూడదండి నిలవ ఉండే పచ్చట్లో. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ pulihora gongura రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి.